మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము అక్టోబర్ నెల 25వ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 37వ దావీదు కీర్తన 4వ చరణంలో ఇలా వ్రాయబడింది: యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. ఆయన బట్టి మనం సంతోషించాలని తండ్రి దేవుడు వాక్య రూపంలో మనకు తెలియజేస్తున్నారు. దేవునిపై నమ్మకం ఉంచి ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన మన కోరికలను నెరవేరుస్తారని వాక్యము చెబుతుంది. ఈ వాక్యం యొక్క అర్థమేమనగా, యెహోవాను బట్టి సంతోషించుము అనగా దేవునిపై ఆధారపడటం, ఆయనను ప్రేమించడం, ఆయనతో సంతోషంగా ఉండడం కూడా. నీ హృదయ వాంఛలను తీర్చును అనగా మన హృదయపూర్వకముగా కోరికలను, ఆకాంక్షలను ఆయన నెరవేరుస్తాడని వాక్యము చెబుతుంది. ఈ వాక్యము దేవునిపై సంపూర్ణముగా విశ్వాసం ఉండడం, మన జీవితాలను ఆయనకు అప్పగించడం ద్వారా ఆయన మన కోరికలను తీరుస్తారని వాక్యము తెలియజేస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము ద్వారా మన జీవితాలను, మన కోరికలను ఆయన తీర్చులాగున ఆయనకు బిడ్డలుగా, సంతోషకరమైన బిడ్డలుగా, ఆయనకు విధేయులైన బిడ్డలుగా మనం ఉండాలని వాక్యము చెబుతుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రి దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేయించిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థతను దయచేయండి, వారికి సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయండి తండ్రి. పోషణకు కావలసిన ఆహారమును, ఉండడానికి వస్త్రమును, అలాగే నిలవటానికి ఇల్లును దయచేయండి. వారికి ఉన్న బలహీనతలను యేసునామం తొలగించి సంపూర్ణమైన స్వస్థతను, సంపూర్ణమైన ఆరోగ్యమును, సంపూర్ణమైన సంతోషమును వారికి ఇస్తానని తండ్రి. అనేక చోట్ల పనిచేస్తున్న నా సోదరులు, నా సోదరీమణులు, చిన్న ఉద్యోగులు కానించి పెద్ద ఉద్యోగుల వరకు, అధికారుల వరకు తండ్రి, వారందరూ కూడా వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. మంచి మనస్సును, మంచి మనస్తత్వమును, పెద్దల యందు వినయమును, మీ యందు భయభక్తులు కలిగే బిడ్డలుగా నడుచుకునడానికి వారికి అవకాశం ఇవ్వండి. వారికి చదువు చెప్పిన టీచర్లకు మంచి మనసును, ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును కృపను వారికి దయచేయండి. వారి కుటుంబంలో అందరికీ ప్రేమతో, అందరినీ ప్రేమతో కాపాడుతారని నేను నమ్ముచున్నాను. తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామంలో కాచి కాపాడుతున్నందుకు మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తెలియజేసుకుంటూ, పాపినైన ఈ చిన్న ప్రార్థనను ఆలకించి మీ పాద సన్నిధికి చేర్చుకుంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.